ప్రమాదకర పురుగుల మందు సేవించి వచ్చిన రోగి ప్రాణాలను రక్షించిన మెడికవర్ హాస్పిటల్స్ కాకినాడ వైద్య బృందం.
కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం ఉండూరు గ్రామానికి చెందిన ఒక వ్యక్తి ప్రమాదకర పురుగుల మందు సేవించి అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో మెడికవర్ హాస్పిటల్స్ కాకినాడ అత్యవసర విభాగానికి తరలించబడిన రోగి ప్రాణాలను డాక్టర్ వసంతకుమార్ నేతృత్వంలోని వైద్య నిపుణుల బృందం విజయవంతంగా రక్షించారు. Doctor Vasanthakumar, general physician doctor Aravind, critical care Medicover Kakinada hospital head Shubhakara రావులు మాట్లాడుతూ, రోగి ఆసుపత్రికి చేరుకునే సమయానికి శ్వాసలో ఇబ్బంది, అధిక విష ప్రభావ లక్షణాలు, తీవ్రమైన దగ్గు, అధిక రక్తపోటు వంటి తీవ్రమైన పరిస్థితుల్లో అత్యవసర విభాగ వైద్యులు వెంటనే అవసరమైన ప్రాథమిక చికిత్సను అందించి ఐసీయూకు తరలించారు. నిష్ణాతులైన క్రిటికల్ కేర్ వైద్యులు రోగిని నిరంతరం పర్యవేక్షిస్తూ మరియు సమిష్టిగా వైద్యం అందించామని తెలిపారు. ఈ రకమైన పురుగుల మందు సేవనం చాలా ప్రమాదకరమని, ఎంత తక్కువ సమయంలో రోగిని ఆసుపత్రికి తరలిస్తే ఫలితం అంత ఆశాజనకంగా ఉంటుందని పేర్కొన్నారు. రోగిని ఆసుపత్రికి తరలించడం అత్యంత కీలకమైన అంశమని తెలిపారు. ఈ సమావేశంలో doctor Manikanta, medical superintendent doctor Jason Isaac మరియు రోగి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
స్టార్ట్. ఓకే, నమస్తే అండి. సో ఇవాళ మీకు ఒక ఛాలెంజింగ్ కేసు మీకు ఇక్కడ డీల్ చేసింది మీకు చెప్పబోతున్నాం. ఇదేంటంటే ఒక 50 ఇయర్స్ మేల్ అనమాట. ఓపీ పాయిజన్ అంటాం. అంటే ఇది కొద్దిగా డేంజరస్ పురుగుల మందు, అది తీసుకొని వచ్చారు. సో ఇక్కడికి రాగానే మొత్తం ఒక పెద్ద దగ్గొచ్చి వామిటింగ్ వచ్చేసి యాస్పిరేట్ చేసుకొని మొత్తం డ్రౌజీ అయిపోయారు అనమాట. సాట్స్ కూడా పడిపోయి. సో వెంటనే మా ఎమర్జెన్సీ మెడిసిన్లో ఉన్న టీం వాళ్ళు ఇంట్యూబేట్ చేసి వెంటిలేటర్ కూడా కనెక్ట్ చేస్తాం. అండ్ ఈ పురుగుల మందు ఏంటంటే ఇది చాలా డేంజర్, మొత్తం మన బాడీలో నరాలన్నింటినీ ఎఫెక్ట్ చేస్తుంది. సో దాంతోపాటు పైగా ఈ న్యూమోనియా అనేది, సో ఈ రెండు కూడా చాలా డేంజరస్ కాంబినేషన్. సో ఇక్కడ మా critical care team and physician and emergency medicine అందరు కూడా సో ఒక కోఆర్డినేటెడ్ వేలో డీల్ చేసి ఆ పేషెంట్ కూడా 4 రోజులు వెంటిలేటర్ పైన ఉన్నారు. సో అంతా అప్స్ అండ్ డౌన్స్ అనమాట, ఇంప్రూవ్మెంట్ అవ్వడం, తగ్గిపోవడం, మళ్ళీ ఇంప్రూవ్మెంట్ అవ్వడం, ఇవన్నీ కూడా కొద్దిగా ఛాలెంజింగ్ సినారియో ఇవి. ఇవన్నీ కూడా మా టీం బాగా కోఆర్డినేట్ చేసుకొని డీల్ చేసి ఇవాళ పేషెంట్ ఇంప్రూవ్ అయ్యి డిశ్చార్జ్ అయ్యే స్టేజ్కి వచ్చారనమాట. So that's it, thank you.
Qualified emergency physician అండి. చాలా హాస్పిటల్స్లో ఏంటంటే ఎంబీబీఎస్ చదివిన వాళ్ళు లేకపోతే అదర్ డాక్టర్స్ డిఎంఓస్ ఉంటారు. కానీ మా హాస్పిటల్లో మీరు ఏ టైం వచ్చినా కానీ క్వాలిఫైడ్ ఎమర్జెన్సీ స్పెషలిస్ట్ ఉంటారు. అదేవిధంగా ఐసీయూలో క్వాలిఫైడ్ ఇంటెన్సివ్ కేర్ స్పెషలిస్ట్ ఉంటారు. ఆయన అనస్థీషియా చేస్తారు, at the same time intensive care specialist అదొక బ్రాంచ్ అనమాట. సో దానిలో క్వాలిఫైడ్ ఉంటారు. వాళ్ళతో పాటు సీనియర్ కన్సల్టెంట్స్ కూడా రౌండ్ the clock available ఉంటారు. సో వీళ్ళ ముగ్గురు కలిసి కొలాబరేటివ్ గా చేసే ట్రీట్మెంటే మేము మల్టీ స్పెషాలిటీ డెలివరీ అని అంటాము. సో ఇది మెడికవర్ హాస్పిటల్లో అవైలబుల్ ఉంది. ప్రజలు దీన్ని ఉపయోగించుకొని వారి వారి కుటుంబాలకి మంచి చేకూర్చుకోవాలని కోరుతున్నాం. అదొకటే కాదండి, ఈ మెడికవర్ హాస్పిటల్ కాస్ట్ కనుక వస్తే మీరు బిల్డింగ్ చూసో లేకపోతే మేము చెప్పే దాని హాస్పిటల్స్తో కనుక పోలిస్తే మెడికవర్ హాస్పిటల్లో ఛార్జెస్ కూడా రీజనబుల్గా మా వైపు నుంచి ఫ్యామిలీస్కి ఫైనాన్షియల్గా ఎంత సపోర్ట్ అయితే ఇవ్వగలుగుతామో అంత సపోర్ట్ని ఎక్స్టెండ్ చేస్తూ అనేకమైనటువంటి పేషెంట్కి ట్రీట్మెంట్ చేసాము, ఇంకా ముందు కూడా చేయగలుగుతాము. Thank you so much.